Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SR media. So friends, ఉద్యోగులకి పెన్షనర్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ కింద ఉన్న ఉద్యోగుల గరిష్ట వేతన పరిమితిని పెంచాలని కేంద్రం భావిస్తుంది. ప్రస్తుతం ఇది 15,000 ఉండగా ఆ మొత్తాన్ని 21,000కు చేర్చనుందనే ప్రచారం జరుగుతుంది. దీనిని పెంచాలని డిమాండ్లు అయితే ఉన్నాయి. తాజాగా మరోసారి దీనిపై ప్రభుత్వం దృష్టి సారించినట్లు విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ ఎకనామిక్ టైమ్స్ కథనంలో పేర్కొంది. కొత్త ప్రభుత్వంలో దీనికి సంబంధించిన నిర్ణయం వెలువడవచ్చని ఓ సీనియర్ అధికారి పేర్కొన్నారు. వేతన పరిమితిని పెంచడం వల్ల ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ రంగంపైన భారం పడుతుంది. దీనివల్ల ఉద్యోగులకు మాత్రం మేలు జరుగుతుందని ఈపీఎఫ్ఓ గరిష్ట వేతన పరిమితి చివరిసారిగా 2014లో సవరించారు. అప్పట్లో 6,500గా ఉన్న మొత్తాన్ని 15,000కు పెంచారు. మరోవైపు ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఇప్పటికే వేతన పరిమితిని 21,000కు చేర్చింది. ఈపీఎఫ్ కూడా ఆ మొత్తానికి చేర్చాలని ప్రభుత్వం భావిస్తుంది. వేతన పరిమితి పెంచితే దీనివల్ల ఉద్యోగుల భవిష్యనిధి ఖాతాకు జమ అయ్యే మొత్తం ఆ మేర పెరగనుంది. సాధారణంగా ఉద్యోగి వాటాగా వేతనంపై 12%, యజమాని వాటా 12% చెల్లిస్తారు. ఉద్యోగి వాటా పూర్తిగా ఈపీఎఫ్ ఖాతాలో జమ అవుతుంది. యజమాని వాటా నుంచి 8.33% పెన్షన్ పథకంలో, మిగతా మొత్తం ఈపీఎఫ్ ఖాతాలో జమ అవుతుంది. గరిష్ట వేతన పరిమితిని పెంచితే ఆ మేర ఉద్యోగి యజమాని చెల్లించాల్సిన వాటా పెరుగుతుంది. దీనివల్ల రిటైర్మెంట్ సమయానికి ఉద్యోగి తన భవిష్యనిధి నిల్వలను పెంచుకోవడానికి వీలు పడుతుంది. సో ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ గరిష్ట వేతన పరిమితిని చివరిసారిగా 2014లో సవరించారు. అప్పట్లో 6,500గా ఉన్న మొత్తాన్ని 15,000కైతే పెంచారు ఫ్రెండ్స్. అలాగే ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ 21,000కు చేర్చింది. ఇక ఈపీఎఫ్ఓ కూడా మొత్తానికి చేర్చాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.